Welcome back to Simra ZAVlogs. I hope అందరూ బాగున్నాను అనుకున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈ వీడియో కొంచెం కెమెరా పట్టుకునే వాళ్ళు లేరు, సో అటు ఇటు అయింది, కొంచెం ఏమనుకోకండి, ఓకేనా? మీకు నచ్చినట్లయితే ముందే చెప్తున్నాను, ప్లీజ్ కామెంట్ చేయండి, దయచేసి షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ గివ్ మీ లైక్స్, ఓకేనా? అయితే ఇంకా విషయానికి వచ్చేస్తే ఫైనల్లీ మా ఇంట్లో మగ పెళ్లి వాళ్ళ ఇంట్లో కూడా పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందుకని అక్కడ నుంచి నా చేతుల మీద అవ్వాలన్నారు కాబట్టి నేను అక్కడ నుంచి ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది, హైదరాబాద్ నుంచి ఇక్కడికి. అంటే పాప స్కూల్ కూడా ఒక 3-4 డేస్ పోయినా కానీ పర్లేదని ముందే వచ్చేసాను అనమాట. మంచిగా స్టార్ట్ చేసాము. I hope ఇప్పుడు స్టార్ట్ చేసింది ఇట్లానే మంచిగా అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంకా విషయానికి వచ్చేస్తే మాకేంటంటే మా ఇంటి దగ్గర సరౌండింగ్స్ లో ఉన్నది మొత్తం కావుట్లు అనమాట. తెలుసు కదా మీకు. సో వాళ్ళని కూడా పిలిచాము, వాళ్ళకు కూడా మంచిగా హార్ట్ఫుల్గా మంచిగా అనిపించాలని చెప్పి వాళ్ళకి పసుపు రాసాము కాళ్ళకి. అసలు అయితే మనలో పసుపు అనేది కాళ్ళకి రాయరు, జస్ట్ గంధం పెడతారు. మన వాళ్ళకి గంధం పెట్టాము. వాళ్ళు వచ్చినప్పుడు అవి పసుపు కూడా రాసామన్నమాట, ఎందుకైనా మంచిదని. ఎందుకంటే మంచిగా జరగాలని చెప్పి ఏది కూడా అటు ఇటు అవ్వకూడదని చెప్పి మంచి మనసుతో స్టార్ట్ చేసాము. వాళ్ళందరూ వచ్చారు, అందరూ పెద్దవాళ్ళే. సో వాళ్ళు అలా చెప్పారు కాబట్టి మేము అలా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత ఫైనల్లీ వాళ్ళకైతే బ్లౌజ్ పీసెస్ అంటే వచ్చిన వాళ్ళకి మంచిగా వచ్చి కొంతసేపు స్టార్ట్ చేసి వెళ్ళారు కాబట్టి బ్లౌజ్ పీసెస్ అవన్నీ ఇచ్చి పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేసాము. ఇదిగోండి ఇక్కడ పసుపు రాస్తున్నారు కదా మా పిన్ని. మనలో అయితే ముస్లిమ్స్ అయితే కాళ్ళకి ఇట్లా పసుపు రాయరు, ఫేస్ కి వాటికి గంధమే మనకు వాడతాము. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఇటు పక్క మొత్తం కావుట్లు కాబట్టి వీళ్ళకి మేము పసుపు రాసామన్నమాట. వీడియో చూసే వాళ్ళు ఏమనుకోకండి ప్లీజ్, ఎందుకంటే వాళ్ళు మనకి కొంచెం మిక్స్ ఉంటాయి కాబట్టి, రెండు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి అంతే, అంతకుమించి ఏం లేదు, ఓకేనా? ఎందుకంటే వాళ్ళని కూడా హర్ట్ చేయకూడదు కదా, మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా పిలిచినప్పుడు మంచిగా జరగాలని చెప్పి మనం కూడా బ్లెస్ చేస్తారు కాబట్టి మేము అది ఫాలో అయ్యామన్నమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా ఫైనల్ అయితే గంధంతో అన్ని రెడీ చేసి స్టార్ట్ చేసి పెళ్లి పనులు, అంటే పెళ్లి పనులు స్టార్ట్ చేసాక ఇంకే పనులైనా స్టార్ట్ చేసుకోవచ్చు అన్నారు కాబట్టి సంతోషంగా పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఒక పక్క పెళ్లి పనులు, ఒక పక్క ఇంటి పనులు మొత్తం స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. హడావుడిగా అవుతుంది. I hope next time కూడా ఇంతే మంచిగా ఇంతే హడావుడిగా హార్ట్ఫుల్గా అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా అనుకున్నా. ఇంకా ఫైనల్ అయితే వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. అంటే పెళ్లి కొడుకుని ఇప్పుడే చూపించట్లేదు నేను, పెళ్లి కొడుకుని రివీల్ చేయకూడదని నేను చూపించట్లేదు. మధ్యలో ఒక వీడియోలో పెళ్లి కొడుకుని నేను అప్లోడ్ చేస్తా, ఓకేనా? వచ్చిన వాళ్ళకైతే తాంబూలం అంటే బ్లౌజ్ పీస్ అవన్నీ ఇచ్చేసి వాళ్ళ ఇంటికి కూడా మేము ఎప్పుడైనా ఇలానే చేస్తారు కాబట్టి మేము కూడా సేమ్ అలానే చేసే వాళ్ళని వాళ్ళ దగ్గర ఏవైతే బ్లెస్సింగ్స్ ఉన్నాయో, ఏవైతే మంచి మాటలు ఉన్నాయో అవన్నీ విని ఆ బ్లెస్సింగ్స్ పెళ్లి కొడుకు తీసుకొని మిగతా వాళ్ళని కూడా తీసుకొని హార్ట్ఫుల్ గా ఇదైతే ఎట్లయితే హ్యాపీగా ఎండ్ చేసామో, అది సారీ ఎట్లయితే హ్యాపీగా స్టార్ట్ చేసామో ఎండింగ్ కూడా అట్లానే ఉంది. ఫైనల్లీ నాకైతే ఈరోజు మంచిగా అనిపించింది అనమాట. మీకు కూడా ఈ వీడియో చూసి ఎట్లా అనిపించింది? మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్.